సో ధర్మవరం ఒకసారి ప్రిపేర్ చేసి చూసుకోండి పెనుగొండ పెనుగొండీ టూరిజం ప్లేసెస్లో ఉన్నది పుట్టపర్తి కజరి ధర్మవరం అండ్ పెనుగొండ టూరిస్ట్ ప్లేస్లో ఏర్పాటు చేసుకొని అది చూసుకోండి అర్థమైందండి థీమ్ స్పెసిఫిక్ వచ్చి హిందూపురంలో ఉంటుంది అది స్టేడియం స్టేడియంలో ఉంటుంది ఫైనల్ ప్రోగ్రామ్ వచ్చి మీకు లేపాక్షిలో నియర్ టెంపుల్లో నంది దగ్గర ఉంటుంది మహానది దగ్గర ఉంటుంది అర్థమైందండి సో హిందూపురం ప్రిపేర్డ్ స్టూడెంట్స్ లో యూజ్ చే మళ్ళీ చెప్తున్నా ఆల్ హెచ్ఓడిస్ ఇప్పుడు చేయాల్సి మీ ఆఫీషియల్స్ మీ డిపార్ట్మెంట్ లో ఉన్న ఆఫీసర్స్ ఎవరో ముందు ప్రోక్టోర్ ఉన్నారు వాళ్ళ ఉంటాయి అయితే సీరియస్ రికార్డ్ అవుతాయి అన్నట్టు సో సీరియస్ సిచువేషన్స్ అన్నమాట సో పిల్లలు సఫర్ అవుతున్నారు బికాస్ ఏ బైట్ మస్కిటో ఇది డెంగ్యూ ఫీవర్ అనేది పిల్లలకి మనం ప్రాపర్గా క్లోతింగ్ డ్రెస్సింగ్ అనేది ప్రాపర్గా చేయాలి వాళ్ళు కొంచెం కాళ్ళు చేతులు ఎక్కువగా కనిపించేటట్టు షార్ట్స్ పేరెంట్స్ ఎక్కువ వాడటం వల్ల ఈ మస్కిటో బయట ఎక్కువ పిల్లలే ఎక్కువ సఫర్ అవుతున్నారు దీన్ని పేరెంట్స్లో గుర్తించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అలాగే మా మస్కిటో బైట్ అవాయిడ్ చేయడం రిపెలెంట్స్ ఉన్నాయి క్రీమ్స్ ఉన్నాయి మస్కిటో నెట్స్ ఉన్నాయి మలేరియా సంబంధించిన దోమ అయితే ఈవినింగ్ ఇళ్ళలు దూరుతుంది కాబట్టి ఎక్కువగా ఆ టైంలో రెపలెంట్స్ కానివ్వండి పల్లెలైతే వేపాకుపోగా వేసుకోవాలని కూడా మనం ఎప్పటి నుంచో చెప్తున్న పాయింట్ గురించి చెప్పాలి ఇంటెన్సిఫైడ్ టీవీ స్క్రీనింగ్ వర్క్ అనేది మనకు మన డిస్టిక్ కలెక్టర్ సార్ పర్మిషన్ తర్వాత టెన్ డే హండ్రెడ్ డేస్ కలెక్ట్ చేస్తున్నాము ఇందులో భాగంగా ఎక్కువగా వల్ల గ్రూప్ ఎవరైతే హై రిస్క్ పాపులేషన్ ఉన్నారో ఎవరికైతే టీవీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయో వాళ్ళని స్క్రీన్ చేస్తున్నాము ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ద ఏజ్ ఇందులో డయాబెటిక్స్ ఉండి వన్ డే కాకుంటే కూడా స్క్రీన్ చేస్తు చేస్తున్నాము టీవీ పేషెంట్ ఉన్న ఫ్యామిలీ మెంబెర్స్ని స్క్రీనింగ్ చేస్తున్నాము టీవీ ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన పేషెంట్స్ కూడా మళ్ళీ స్క్రీన్ చేస్తున్నాము అలాగే బాడీ వాషన్ లెస్ రెస్పెక్ట్ ఆఫ్ ద ఏజ్ కూడా స్క్రీన్ చేస్తున్నాము సో అందరి అవకాశం ఉపయోగించుకోవాలి స్క్రీనింగ్ టెస్ట్ మ్యాక్సిమం చేసుకోవాలని కొందరు అందరు కోరుతున్నాను థర్డ్ పాయింట్ వచ్చి వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే ఇది మనము జూన్ ఫోర్టీన్త్ కండక్ట్ చేస్తున్నాము ఇందులో మనకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ టెన్త్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము ప్రతి ఒక్కరూ మీ మీ డిపార్ట్మెంట్ నుంచి వన్ ఆర్ టూ మెంబర్నైనా ఐడెంటిఫై చేసి మోటివేట్ చేయగలిగితే వీళ్ళి వెరీ గుడ్ నెంబర్ వారి ప్లేనింగ్ మీకు అదేం జరిగే దిస్ టైం మీ డిస్టిక్ లెవెల్ సార్ ఇందులో ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ ఉన్న ఏజ్ గ్రూప్ వాళ్ళనే సెలెక్ట్ చేసుకోవాలి ఏ డిసీజ్ లేకుండా దేనికి కూడా మందులు వాడని వాళ్ళనే తీసుకోవాలన్నమాట హైపర్ టెన్షన్ డయాబెటీ ఫర్ ఎనీ అదర్ రీజన్ మెడిసిన్స్ తీసుకుంటుంటే మనము అక్కడ నుంచి వాళ్ళ నుంచి మనం బ్లడ్ కలెక్ట్ చేయము అలాగే బ్లడ్ డొనేషన్ చేసి సిక్స్ మంత్స్ దాటిన వాళ్ళని మనము సెకండ్ టైం కూడా మోటివేట్ చేయొచ్చు సో ఈ విషయాలను ఎందుకు గమనించి బ్లడ్ బల్ బ్లడ్ డొనేషన్ దేని కూడా సక్సెస్ చేయాలని నేను కోరుతున్నాను థ్యాంక్ కూడా మీరు కమ్యూనికేట్ చేయండి ఏ సబ్జెక్ట్ కూడా లభిస్తుంది అర్థమైందండి సో మీకు ఈ టూ డేస్ లో మీరు కమ్యూనికేట్ చేయండి మీకు ఏ రోజు సో రెండోది వచ్చి మీ అందరికీ తెలుసు ఇప్పుడు లాస్ట్ టైం కూడా ఐవిఆర్ఎస్ సిఎస్ గారు కూడా రివ్యూ చేసుకున్నారు ఐవీఆర్ఎస్ వచ్చేపటి సో ఆల్రెడీ కలెక్ట్ గ్రూప్ కూడా కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్ కూడా మెసేజ్ పెట్టడం జరిగింది మార్నింగ్ సిక్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇద్దరు కూడా పైన అలవాటు బ్యాక్సైడ్ వచ్చింది సో దానికి అందరూ డిస్టిక్ ఆఫీసర్స్ మార్నింగ్ సిక్స్ థర్టీకి ఐకి వస్తే ఆ రోజు ల్యాంక్ ప్రోగ్రామ్ కలెక్టర్లు చే చేస్తారు అలాగే అందరి ఇన్స్ట్రక్షన్స్ డిస్టిక్ మినిస్టర్స్ కూడా ఇన్వాల్వ్ చేయాలని చెప్పారు సో దానికి కూడా ఫర్ ఇన్స్ట్రక్షన్స్ వస్తే మినిస్టర్స్ కూడా ఇన్వాల్వ్ చేసి ఆ రోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేస్తారు అలాగే చాలామంది కొంతమంది మండల్ స్పెస్ ఆఫీసర్స్ కానీ మండల నుంచి ఇంకా పది మండల్స్ నుంచి ఇన్ఫర్మేషన్ రాలేదు సో దయచేసి మండల్ స్పెస్ కౌసర్స్ కానీ మండల్ అధికారులు అందరూ కూడా ఈ ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ ఇస్తే అలాగే మనం జూన్ ఫిఫ్త్ ప్లాన్ ప్లాంటింగ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి జూన్ ఒక రెండు రోజులు ఉంది థర్డ్ ఫోర్త్ రేపు నుండి ఫిట్టింగ్ అన్నీ రెడీ చేసుకొని జూన్ ఫోర్త్ లోపల జూన్ ఫోర్త్ లోపల మీకు నర్సరీ టైప్ కూడా గ్రూప్లో పెడతాను ఏ ఏ మండల నర్సరీ టైప్ సో ఆ నర్సరీస్ నుంచి ప్లాంట్స్ అన్ని జూన్ ఫోర్త్ ఈవినింగ్ లోపల ట్రాన్స్పోర్ట్ చేసి జూన్ ఫిఫ్త్న ప్లాంటింగ్ చేయాల్సిందిగా అందరినీ కోవడం జరిగింది అలాగే మీరు ఇచ్చిన రిక్వైర్మెంట్ ప్రకారం మనకు ఇన్స్టిట్యూషనల్ ప్లాంటింగ్ దాదాపు పదమూడు వేల ప్లాంట్స్ అని అలాగే బ్లాక్స్ ముప్పై వేల ప్లాంట్స్ అగ్రికల్చర్ ఫీల్డ్ బిల్డింగ్ మీద అగ్రికల్చర్ ఆఫీసర్ అన్ని మండల్స్కి సంబంధించి ఫీల్డ్ బిల్డింగ్ ల్యాండ్స్ రిక్వైర్మెంట్ ఇవ్వలేదు ఇచ్చిన కాడికి మేము టార్గెట్ వేసాము సో డిఆర్డిఏ అండ్ డిఆర్డిఏ మహిళా సమయ ద్వారా నాలుగు వేల మొక్కలు నాడుకోవాలని అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒక ఇరవై ఐదు వేల మొక్కలు నాడుతాం అలాగే ఇండస్ట్రీస్ వాళ్ళు ఒక ఇరవై యాభై వేలు మొత్తం మనకు మూడు లక్షల తొంభై ఐదు వేలు టార్గెట్ ఇచ్చి మనం నాలుగు లక్షల టార్గెట్ పెట్టుకున్నాం సో ఈ ప్రోగ్రామ్ అందరినీ డిస్టిక్ ఆఫీసర్స్ మండల్ స్పెషల్ ఆఫీసర్స్ మండల్ ఆఫీసర్స్ అందరూ సక్సెస్ చేసి జూన్ ఐదో తారీఖున మనం నాలుగు లక్షల టార్గెట్ ఏదైతుందో అది అచీవ్ కావాలని అందరినీ కోరుతున్నాయి థ్యాంక్ యూ మాట్లాడే দুই নম্বৰ পোৱা নাম দুই নম্বৰ